ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేస్తున్నారని అమ్మా నాన్న ఓల్డేజ్ హోమ్ నిర్వాహకులు పడగల ప్రసాద్ యాదవ్ అన్నారు. ఆరోపణలో వాస్తవాలు లేవని ఆయన ఖండించారు.
శాటిలైట్ సిటీ రోడ్లో ఉన్న అమ్మా నాన్న ఓల్డేజ్ హోమ్ నిర్వహణకు సంబంధించి అన్ని అనుమతులు తమ వద్ద ఉన్నాయని పడగల ప్రసాద్ యాదవ్ వెల్లడించారు. ఒక వ్యక్తి కావాలనే తమ సంస్థపై దుష్ప్రచారం చేసేందుకు గద్దె వెంకటకృష్ణారావు అనేటువంటి వృద్ధుణ్ణి పావుగా వినియోగించారని పడగల ప్రసాద్ యాదవ్ అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ సంస్థలో చేరిన వృద్ధుడు గద్దె వెంకటకృష్ణారావు వ్యవహార శైలి సక్రమంగా లేదని పేర్కొన్నారు. అందువలనే అమ్మా నాన్న ఆశ్రమం నుంచి బయటికి పంపేశామన్నారు. ఆయన వద్ద నుంచి తాము ఎటువంటి డబ్బులు తీసుకోలేదని స్పష్టం చేశారు. తాను తన మిత్ర బృందంతో కలిసి ఆశ్రమాన్ని సేవా దృక్పథంతో నిర్వహిస్తున్నామని, తనతో విభేదాలున్న ఒక వ్యక్తి పదే పదే అధికారులకు ఫిర్యాదులు చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు.
అంటే నిన్న ఆరోపించిన వెంకటకృష్ణారావు కాదండి, అతను కాదు, అతను అమాయకుడు, అతన్ని ముడి సరుకులాగా వాడుకుంటున్నారు. నాతో విరోధమైన ఒక వ్యక్తి, ఒక రౌడీ షీటర్, ఒక బ్లాక్మెయిలర్, అతను ఇవన్నీ కూడా ఇతనితో ఆడిస్తున్నాడు. అంచేత అతను చేస్తున్న ఆరోపణలు ఇవన్నీ ఎంతో మంచి ఉద్దేశంతో మేము చేస్తున్నాం. మీరందరూ కూడా వచ్చి ఒకసారి విజిట్ చేసి మాలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉంటే కూడా చెప్పండి. మీరు చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది కావాలని ఒక రౌడీ షీటరు నన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడిగి ఇవ్వని పక్షాన్ని ఇవన్నీ కూడా ఇతను ఒక ముడి సరుకులాగా వాడుకొని వెంకటకృష్ణారావుని ఇవన్నీ చేస్తున్నారు.